హలో హాయ్, ఇప్పుడు నేను చూడండి బాండి పెట్టి ఎగ్స్ వడల కర్రీ చేస్తున్నాను. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది. ఒక సిక్స్ ఎగ్స్ ఉడికించి ఇలాగా ఒలిచి పెట్టాను. ఫస్ట్ ఇవి వేయించుకుందాం. ఆయిల్లో వేయించుకుని పక్కకు తీసుకుని అప్పుడు తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చూడండి ఉల్లిపాయలు పచ్చిమిర్చిని దీనిలో వేసుకుందాం. ఫస్ట్ ఏం చేద్దామంటే ఆయిల్లోను కొంచెం పసుపు వేద్దాం. ఎందుకంటే ఎగ్స్ వేయించేటప్పుడు ముందు పసుపు వేస్తే అవి దానికి ఏంటి పాన్కి స్టిక్ అవ్వకుండా ఉంటాయి, తర్వాత పేలకుండా ఉంటాయి అన్నమాట. అందుకని అలా వేసుకోవాలి మనం. ఆయిల్ వేగిన తర్వాత చక్కగా మనం ఇవన్నీ వేసుకుందాం. ఇవి ఎగ్స్ వేయించుకుని పక్కకు తీసి పెట్టుకుని అప్పుడు కర్రీ చేసుకోవాలన్నమాట. మరి అసలు ఈ సంవత్సరం అయితే చాలా భయంకరంగా ఉంది. ఆయిల్ కాగింది కదా, పసుపు వేసిన ఆయిల్ దానిలో ఎలా వేసుకుందాం. కర్రీ చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను ఎగ్స్లో వేసి వడలు కర్రీ చూపిస్తున్నాను. ఒకవేళ ఎగ్స్ తినని వాళ్ళు సేమ్ ఇలాగే మాకు మీకు చాలామందికి తెలుసో లేదో కానీ కాల్షియం తగ్గితే మనకి ఇది ఈ గోరు నాకు ఇలా అయ్యిందనమాట. అంటే బాగా డెలికేట్ అయిపోయి కొంచెం పొరల్లా వస్తుంది. అప్పుడు మనకి కాల్షియం తగ్గిందని అర్థమవుతుంది. మిగతా అన్నీ బాగున్నాయి కానీ ఇది ఒక్కటి ఇలా అయింది. కాబట్టి కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకుంటే మనకి ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది అనమాట. చాలామందికి కాళ్ళు గోళ్ళకి తెలుస్తుంది, నాకు వే చేతి గోరికి తెలిసిందనమాట కాల్షియం తక్కువ ఉంది అన్న విషయం చేతి గోరికి తెలిసింది. అందుకని నేను ఈ మధ్య తరచుగా కూడా ఎగ్స్ తినడం జరుగుతుంది. తర్వాత ఎందుకంటే కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకోవడం నాకు అంత అది నచ్చదు, అంటే వేసుకోలేను ట్యాబ్లెట్స్. అందుకని ఇంకా ఇలాగా కాల్షియం రిచ్ ఫుడ్ పాలకూర అని, తోటకూర, ఎగ్స్, పాలు ఇలాగా రీప్లేస్ చేస్తున్నాను అనమాట. ట్యాబ్లెట్స్కి రీప్లేస్మెంట్ ఇవి తీసుకున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత ఇది పక్కకి తీసేద్దాం. ఇప్పుడు చూడండి మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఎగ్స్ వేయించి పక్కన పెట్టాను.
చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు వడలు మామూలుగా తిన్నా బాగానే ఉంటాయి, లేకపోతే ఇలాగ కర్రీ చేసుకున్నా కూడా బాగుంటాయి. మేము అన్నీ తినేయగా ఇవి కర్రీ కోసం అనేసి కొన్ని ఉంచాను అనమాట. ఒక ఆరు వడలు ఉంచాను. అవి ఏంటంటే ఒక ఎగ్ ఒక వడ చొప్పున వెయ్య వేద్దాం అన్నట్టు ఉంచాను అనమాట. మా పిల్లలు చాలా మెచ్చుకుంటూ తిన్నారు, చాలా బాగున్నాయి అనేసి. ఉప్పు వేసాను. ఉల్లిపాయలు సగం వరకు మగ్గిన తర్వాత కారం కూడా వేసేసుకుందాం. ఉప్పు వేసాను కదా, కారం కొంచెం అంటే పచ్చిమిర్చి తక్కువ వేసి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే ఈ వడల కర్రీకి బాగుంటుంది అన్నమాట. ఒక మూడు స్పూన్లు చిన్న ఇది చూడండి టేబుల్ స్పూన్తో టీ స్పూన్తో మూడు స్పూన్లు వేసాను. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. ఇది సోడా కాదు, ఈ బాటిల్లో నేను వాటర్ పెట్టాను, మినరల్ వాటర్. కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అంటే తక్కువ తింటే కొంచెం తగ్గించి ఇంకా కొంచెం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇవి అదే కొంచెం మరుగుతుంది పులుసు అనే టైంలో మనం చక్కగా వీటిని ఎగ్స్కి ఒక్కొక్క నాటు పెట్టుకుని వేసేద్దాం. అప్పుడు ఏమవుద్దంటే చక్కగా ఉప్పు కారం అన్నీ కూడా ఎగ్కి పడుతుంది. అందుకని నేనైతే ఇలా చేస్తానన్నమాట. అంటే ఎల్లో వరకు గుచ్చేస్తే అక్కడ వరకు ఉప్పు కారం చక్కగా పడతాయి. ఇప్పుడు వేసేస్తాం. వేసేసి కొంచెం బాగా కలిపి సేమ్ ఇదే టైంలో మనం తీసుకున్న వడలు కూడా వేసేద్దాం.
ఇవి అన్నీ కలిపి ఉడికితే గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అందుకని ఉల్లిపాయలు పూర్తిగా ఉడకకుండా సగం వరకు ఉడికిన తర్వాత వేస్తున్నాము. అందుకే ఇది బాగా ఎగిరిపోవాలి. ఒకసారి స్టేజ్లో మనం ఉప్పు చూసుకుందాం. సరిపోయింది. ఇంకా దీన్ని బాగా మూత పెట్టేసి ఉడికించుకుందాం. తర్వాత బాగా ఎగిరిన తర్వాత చూద్దాం. చూడండి, ఇంతవరకు ఎగిరిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుని మూత పెట్టేసి స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత కర్రీ సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఎగ్గు తర్వాత వడల కర్రీ రెడీ అవుతుంది. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ ఎగ్స్ తినని వాళ్ళైతే ఎగ్స్ని స్కిప్ చేసి ఓన్లీ మిగతా ప్రొసీజర్ అంతా ఇలాగే ఫాలో అయిపోండి. ఓకేనా? వడలతో మిగతా ప్రొసీజర్ అంతా ఇదే, కానీ ఎగ్స్ పక్కన పెట్టేసుకోవచ్చు. ఓకే, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనిలో మసాలాలు కానీ అల్లం కానీ ఇలాంటివి ఏమీ వేయకూడదు. ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Okay, bye.